ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఆషాఢ మాసంలో Gorintaku ఎందుకు పెట్టుకోవాలి, వాటి వెనుక ఉన్న కథ తెలుసుకుందాం. ఆషాఢ మాసం అంటేనే ముందుగా మన అందరికీ గుర్తుకొచ్చేది Gorintaku. పెద్దోళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెబుతారు. Gorintaku చెట్టును ఆషాఢమాసంలో ఎవరు ప్రార్థిస్తారో, వారి చేతుల్లో Gorintaku పెట్టుకుంటారో వారికి సకల సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. వారి జీవితం సంతోషకరంగా ఉంటుందని చెప్తుంది. అందుకే ఆషాఢమాసంలో గోరింటాకును శ్రీ మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంతగా పెట్టుకుంటే మహిళలకు ఎలాంటి కష్టాలుండవని, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఆషాఢమాసంలో Gorintaku ఎందుకు పెట్టుకోవాలో తెలుసుకుందాం. సీతాదేవి లంకలోని అశోకవనంలో తాను ఉన్నంతకాలం ప్రతిరోజు తన కష్టాలను Gorintaku చెట్టుతో చెప్పుకునేదట. రావణ సంహారం అనంతరం అయోధ్యకు తిరిగి సీతాదేవి వెళ్ళేటప్పుడు ఈ Gorintaku చెట్టుకు తాను ఏదైనా చేయాలని అనుకున్నదట. ఇందులో భాగంగానే సీతమ్మ Gorintaku చెట్టును వరం కోరుకోమంది. దానికి Gorintaku చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలొద్దని చెప్పింది. ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కళకళలాడుతుందో సీతమ్మలాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించిందట. అందుకు Gorintaku చెట్టు నిజాయితీకి సీతాదేవి మెచ్చి Gorintaku చెట్టుకు ఓ వరం ఇచ్చింది. ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ Gorintaku మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. ముఖ్యంగా ఆషాఢమాసంలో ఈ Gorintaku పెట్టుకోవడం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని చెప్పిందట. అలాగే అందరూ Gorintaku చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు అని వరం ఇచ్చింది. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, అప్పుడు నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని సీతమ్మతో ఆ సందేహం చెప్పగా నుదుటన Gorintaku పండదు అంటుంది.
ఆషాఢమాసంలో చేతులకు Gorintaku పెట్టుకోవడం ఒక ఆచారంగా మన సమాజంలో స్థిరపడింది. అలంకరణలో భాగమని భావించిన దీని వెనుక ఎన్నో ప్రత్యేకతలు దాగి ఉన్నాయి. Gorintaku మహిళల చేతులకు, పాదాలకు అందాన్ని రెట్టింపు చేస్తుంది. అలంకరణ కోసం తెచ్చిన ఆడంబరం కాదు. ఆషాఢమాసంలో వాతావరణ ప్రభావం వల్ల అనేక సూక్ష్మక్రిములు వ్యాపిస్తూ ఉంటాయి. వానల రాకతో గాలిలో, నీటిలో వీటి శాతం ఎక్కువగా ఉంటుంది. తేమలో ఉండే సూక్ష్మక్రిముల ప్రభావం చేతుల ద్వారా, పాదాల ద్వారా, చర్మ రంధ్రాల గుండా శరీరంలో ప్రవేశించకుండా Gorintaku కవచంగా పనిచేస్తుంది. Gorintaku ఒత్తిడిని, వేడిని తగ్గిస్తుంది. Gorintaku స్త్రీల గర్భాశయ దోషాలను తగ్గిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. ఆషాఢమాసంలో వాతావరణంలో వచ్చే మార్పుల వలన ఇన్ఫెక్షన్కు గురి అవుతాయి. అందుకే ఈ నెలలో Gorintaku పెట్టుకోవాలి అనే సాంప్రదాయం తెచ్చిపెట్టారు. అందుకే ఆషాఢమాసంలో Gorintaku పెట్టుకుంటే వారికి సకల సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. Om Sri Matre Namaha. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.